యువగళం పాదయాత్రలో చేసిన హామీని నెరవేర్చుకోవాలి లోకేష్ బాబు, నెరవేర్చుకోవాలి. పాదయాత్రలో చేసిన హామీని నెరవేర్చుకోవాలి. యువగళం పాదయాత్రలో చేసిన హామీని. ఎస్ఏపీడీ వద్దు, ఎస్ఏపీడీ వద్దు. యూజీడీ పీఈడీ అభ్యర్థులకి, యూజీడీ పీఈడీ అభ్యర్థులకి డిఎస్సిలో పీఈటీ పోస్టులు మాత్రమే.
2018లో ఏ విధంగా అయితే డిఎస్సి అమలు చేశారో చంద్రబాబు నాయుడు గారు, అదే విధంగా మాకు ఈ 2025లో డిఎస్సి అప్లై చేసి ఆ 1600 పోస్టులకి మమ్మల్ని ఎలిజిబుల్ కల్పించాలని మేమందరం కోరుకుంటున్నాం. లేకపోతే మేమందరం చచ్చిపోవాలని నిశ్చయించుకున్నాం. అది మొత్తం అందరం కూడా మీరందరూ మాకు న్యాయం చేయకపోతే మాకు సావే నిదర్శనం. అది
బ్రతికుండగానే చంపేసిన ప్రభుత్వం,
బ్రతికుండగానే చంపేస్తున్నారు. తల్లిదండ్రులు లేకపోయినా సరే మేము కష్టపడి అవి చేసి ఈ చేసి పాలేరుతనాలు చేసి చదువుకుని మేము ఇలా వచ్చాం. వచ్చే నిరుద్యోగులతో ఆటలాడుకుంటున్నారు.
నిరుద్యోగులతో ఆటలాడుతున్న ప్రభుత్వం సార్.
మేము కావాలని గెలిపించుకున్నాం. గెలిపించుకున్న తర్వాత కూడా మాకు న్యాయం చేయకపోతే ఎందుకు? 15 సార్లు 20 సార్లు తిరిగాం చంద్రబాబు నాయుడు దగ్గరికి, లోకేష్ బాబు గారి దగ్గరికి, పవన్ కళ్యాణ్ గారి దగ్గరికి.
కనీసం మాకు ఉన్న
మాకు న్యాయం కూడా సరైన అప్లికేషన్ కానీ పప్పు కూడా మమ్మల్ని పట్టించుకోవట్లేదు.
నా పేరు అనిల్ కుమార్, యూజీడీ పీఈడి పీఈటీ పోస్ట్ కొరకు రాసుకునే నిరుద్యోగ యూజీడీ పీఈడి అభ్యర్థిని. మన రాష్ట్రంలో నిర్వహిస్తున్న 2025 డిఎస్సిలో విద్యా వ్యవస్థ నుంచి పీఈటీ అనే పోస్ట్ని పూర్తిగా తొలగించి ఎస్ఐపీఈడీలుగానే మాత్రమే నోటిఫికేషన్ రిలీజ్ చేయడం జరిగింది. ఈ ప్రభుత్వం ఏర్పడిన మొదటి నుంచి కూడా మేము 10 నెలలను బట్టి లోకేష్ గారి దగ్గరికి మరియు డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారి దగ్గరికి మేము పలుమార్లు ఇక్కడికి 10 సార్లు, లోకేష్ గారి దగ్గరికి 10 సార్లు తిరగడం జరిగింది. వాళ్ళు మాకు హామీ ఇచ్చారు. యువగళం హామీలో లోకేష్ గారు పూర్తి న్యాయం చేస్తామని మరియు అట్లనే పవన్ కళ్యాణ్ గారు కొన్ని హామీ ఇవ్వడం జరిగింది. కానీ ఆ హామీల్ని తొంగలో తొక్కి ఎన్సీఈఆర్టీ రూల్స్కి విరుద్ధంగా, ఎస్సీఈఆర్టీ రూల్స్కి విరుద్ధంగా ఒక పీఈటీ పోస్ట్ని విద్యా వ్యవస్థ నుంచి పూర్తిగా తొలగించి పీడీ పోస్టులు మాత్రమే భర్తీ చేయడానికి ఈ నోటిఫికేషన్లో రిలీజ్ చేయడం జరిగింది. మరి బీపీడీ, యూజీడీ పీఈడీకి ఎటువంటి వ్యత్యాసం లేదు. ఒకటే ఎంట్రన్స్ ఎగ్జామ్, ఒకటే ట్రైనింగ్ మెథడ్, ఒకటే సబ్జెక్ట్స్, సేమ్, అన్ని అప్లికేషన్స్ కూడా సేమ్. కానీ పోస్టులు అప్గ్రేడ్ చేసామనే నెపంతో 60,000 మంది జీవితాలని రోడ్డును పడేసి ఈ కుటుంబ ప్రభుత్వం మాకు అన్యాయం చేసింది. ఈ 2018 డిఎస్సి ఎలాగైతే జరిగిందో అదేవిధంగా 2025 డిఎస్సిలో కూడా మాకు యూజీడీ పీఈడీ చేసిన అభ్యర్థులకి అవకాశం కల్పించి పీఈటీ పోస్టులుగానే రిక్రూట్మెంట్ మార్చి ఇవ్వాల్సిందిగా మేము కోరుచున్నాం. మా మేము ఈ రాష్ట్రంలో 35,000 నుంచి 50,000 మధ్యలో పీఈటీ అభ్యర్థులు ఎవరైతే యూజీడీ పీఈడీ కోర్సు పూర్తి చేసిన అభ్యర్థులు ఉన్నారో ఇంతమంది జీవితాలు రోడ్డు పాలవుతున్నాయి. నిర్వీర్యం చేసేసారు వ్యవస్థ నుంచి మమ్మల్ని పోస్టులో రాసుకోవడానికి. అసలు పీఈటీ అంటేనే యూజీడీ పీఈడీ కోర్సు పూర్తి చేసిన విద్యార్థి, ఆ విద్యార్థులకే ఈ పోస్ట్ రాసుకోవడానికి అవకాశం లేకుండా ఎస్ఏపీఈలే చేస్తామని అయ్యే అవకాశం లేకుండా చేశారు.
మాకు అవకాశం
లోకేష్ గారు హామీ ఇచ్చి ఉన్నారు, చంద్రబాబు నాయుడు గారు హామీ ఇచ్చి ఉన్నారు, పవన్ కళ్యాణ్ గారు హామీ ఇచ్చి ఉన్నారు. హామీలన్నింటినీ తుంగలో తొక్కి ఎన్సిటిఈ రూల్స్కి విరుద్ధంగా ఏ రాష్ట్రంలో లేని, దేశంలో ఎక్కడ లేదు ఈ వ్యవస్థ, ఈ వ్యవస్థను ప్రవేశపెట్టి 60,000 మంది జీవితాల్ని నరి రోడ్డు మీద వదిలేశారు. మాకు న్యాయం చేయకపోతే మా ఆత్మహత్యలే మాకు శరణ్యం, మాకు చావుకైనా సిద్ధమే, మేము ఏ పోరాటానికైనా సిద్ధమే.
చావుకైనా మేము సిద్ధపడేది లేదు.
ప్రభుత్వం మాకు న్యాయం చేయకపోతే, ఉన్న పోస్టుల్లోకి మాకు ఎలిజిబిలిటీ ఇవ్వకపోతే నిరుద్యోగ అభ్యర్థులు అందరూ కూడా ఆమరణ నిరాహార దీక్ష చేయడానికి కూడా వెనకడుగు వేసేది లేదు.
ఉన్న పోస్టులు ఎలిజిబుల్.
మా ఆత్మహత్యలకైనా మీరు ప్రభుత్వం మాకు న్యాయం చేయకపోతే మా ఆత్మహత్యలకు మీకు పర్మిషన్ ఇవ్వండి, మా ఆత్మహత్యలు మేము చేసుకుంటాం.